ప్రకాశం జిల్లా దర్శిలో ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న డాక్టర్ Gottipati Lakshmi. నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ kadiyala Lalit Sagar. తదుపరి పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా Gottipati Lakshmi మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా చేసిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని, తెలుగుదేశం పార్టీ స్థాపించిన కేవలం 9 నెలల కాల పరిమితిలోనే అధికారంలోకి తెచ్చి ప్రజలకు మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలను అందించిన మహనీయుడు నందమూరి తారక రామారావు అన్నారు. అంతటి మహోన్నత వ్యక్తికి ఇప్పటి వరకు భారతరత్న అవార్డుని ఇవ్వకపోవడం విచారకరమని, ఇప్పటికైనా భారత ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ అధ్యక్షులు వాసు, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు డిసి ఎలుగొండారెడ్డి, దారం సుబ్బారావు, మారెళ్ల వెంకటేశ్వర్లు, శోభారాణి, దర్శి మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేశారు. ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక మార్గదర్శి. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ప్రభంజనం, ఒక సంచలనం. వారి స్ఫూర్తితో వారి ఆశయ సాధనలను ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రాభివృద్ధితో పాటు దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీ సంపూర్ణ సహకారం ఎప్పుడు ఉండాలని, మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడూ ఆదరిస్తారని ఆశిస్తారని నేను గట్టిగా నమ్ముతూ, మీ ఆదరణ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.